ఆరోగ్యశ్రీ బంద్ ఎవరి పని? కాంగ్రెస్ సర్కార్ ఇన్వెస్టిగేషన్. నెట్వర్క్ ఆసుపత్రుల ఏకపక్ష నిర్ణయాలపై ఆరా. స్వలాభం కోసం సమ్మె చేస్తున్నాయా? నాలుగు వందల డెబ్బైలో వంద ఆసుపత్రులే సమ్మెకు మొగ్గు. అసోసియేషన్ వెనుక ఉన్నదెవరో తెలుసుకునే ప్రయత్నం అంటూ ఆరోగ్యశ్రీ సమ్మె అంశంపై ఎం ప్యానెల్ ఆసుపత్రుల్లో చీలికలు ఏర్పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీలో నాలుగు వందల డెబ్బై వరకు ఎం ప్యానెల్ దవాఖానాలు ఉండగా వీటిలో కేవలం వందకు పై పెట్టుబడి పైబడి వందకు పైబడి మాత్రమే సమ్మెకు మొగ్గు చూపుతున్నట్లు అంటూ ఇక్కడ ఇక్కడ చూసిర్రా. చివరికి కాంగ్రెస్ సర్కారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. ఇక ఎవరి పని అనేదాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే బదులు ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఆరోగ్యశ్రీ బంద్ అయితే ఎవరు నష్టపోతారు, ఎవరికి చెడ్డ పేరు, ఎవరికి ఇబ్బంది అనేది ఒకసారి ఆలోచించాలి. అయితే ఇక్కడ ఈ వార్త ఏంటిది చెప్పాలనా, పేదోడి ఆరోగ్యానికి కూడా గండి కొడుతుర్రు. ఇక వానికి ఏమైనా అయ్యి ఆ కార్పొరేట్ ఆసుపత్రి దిక్కు చూద్దామంటే ఇక అది కూడా లేకుండా చేస్తుర్రు చూడుర్రు. ఇంకా ఇగో ఆరోగ్యశ్రీ సేవలు యథావిధిగా కొనసాగించాలని సీఈఓ ఉదయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. పేద ప్రజల ఇబ్బంది పెట్టడం సరికాదని ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలను ఆయన రిక్వెస్ట్ చేశారు. వైద్య సేవల నిలిపివేత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడంతో పాటు గడిచిన ఇరవై ఒక్క నెలలో పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్లను చెల్లించిందని వెల్లడించారు. అంతేకాక ప్యాకేజీల ఛార్జీల పెంపు కోసం ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు దశాబ్ద కాలం ఎదురు చూశాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పదమూడు వందల డెబ్బై ఐదు వైద్య చికిత్సల ఛార్జీలను సగటున ఇరవై రెండు శాతానికి పైగా పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. కొత్తగా నూట అరవై మూడు రకాల ఖరీదైన వైద్య సేవలను ఆరోగ్యశ్రీలో చేర్చి రోగులను ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు. ఛార్జీల పెంపు, కొత్త ప్యాకేజీల చేర్పుతో అదనంగా నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల పేషెంట్ల కోసం ఇక్కడ ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు నవంబర్ వరకు సగటున నెలకు యాభై ఏడు కోట్లు హాస్పిటల్లకు చెల్లించగా ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ వరకు సగటున నెలకు డెబ్బై ఐదు కోట్లు చెల్లించామని వివరించారు. ప్రస్తుతం నెలకు తొంభై ఐదు కోట్లు చెల్లిస్తున్నామని హాస్పిటల్ యాజమాన్యాలు విజ్ఞప్తి మేరకు నెలకు వంద కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరించిందన్నారు ఉదయ్ వెల్లడించారు. హాస్పిటల్స్ యాజమాన్యాల ఇతర విజ్ఞప్తుల విషయంలోనూ ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో సేవల నిలిపివేత నిర్ణయాన్ని వివరించుకోవాలని హాస్పిటల్ యాజమాన్యాలకు సీఈఓ విజ్ఞప్తి చేశారంటూ ఈయన విజ్ఞప్తి బారాబారే ఉంది. కానీ ఆసుపత్రుల బెడ్లు లేవని లేదా మాకు బిల్స్ రావట్లేదని, యాక్చువల్గా డైరెక్ట్గా బిల్స్ రావట్లేదని చెప్పట్లే, ఏమనంటే ఈ ట్రీట్మెంటు ఇందులో దొరకదు, మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఈ ట్రీట్మెంట్కు లేదు అని చెప్పి. ఎందుకంటే మొత్తానికి ఇయ్యట్లేదు అంటే మళ్ళీ వాళ్ళు కొట్లాడతారు కదా, లేదా గట్టిగా నాసుంటాడు అడుగుతారు కదా, ఎందుకు ఇయ్యరు ఆరోగ్యశ్రీ మీ లిస్ట్లో ఉంది కదా, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మమ్మల్ని కార్పొరేట్ ఆసుపత్రిలో చేసుకోవచ్చు అని చెప్పి కార్డు ఇచ్చింది కదా అని అంటారని మా దగ్గర బెడ్లు లేవు ఫస్ట్ అబద్ధం, లేదా మా దగ్గర ఈ ట్రీట్మెంట్ లేదు, ఈ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో కవర్ కాదు అని చెప్పి తప్పించుకుంటున్న హాస్పిటల్ దునియా ఉన్నాయి. నాకే జరిగినాయి, నాకే ఉదాహరణ గతంలో, అంటే ఒక పేషెంట్ కోసం పోతే నాకే జరిగింది. చీరా చివరికి తీరా ఏమైందని చెప్పి తెలుసుకుంటే లోపలికి వెళ్తే అప్పుడు చెప్తాడు ఆయన, లే బిల్స్ వస్తలేవు సార్ మాకు, మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి. ఇది గత ప్రభుత్వం ముచ్చటనే చెప్తా ఉన్నా, ఇంకా ఈ ప్రభుత్వం దాకా రాలే, గతంలో కూడా జరిగినాయి, గత ప్రభుత్వంలోనే జరిగింది ఇది. ఆ తర్వాత దాన్ని మరి కంటిన్యూ చేయాల్సిన బాధ్యత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన పథకం ఇలా బ్రహ్మాండంగా ఉంది, మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి చేసిండని గొప్పలు చెప్పుకున్న మరి కాంగ్రెస్ నాయకులు, మరి ఇప్పుడు ఉన్నటువంటి మరి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎందుకు? డెఫినెట్గా దాన్ని కొనసాగిద్దామని చెప్పి ఆలోచన చేయాలి కదా, ఆరోగ్యశ్రీని కొనసాగించాలి కదా. పేదోనికి విద్య దక్కనియ్యరు, ఇటు వైద్యం దక్కనియ్యరు, ఇటు పక్క వేరే అవకాశాలు ఏమి ఉండవు. వాడు బతికితే బతకాలి, సస్తే సావాలి. చివరికి కార్పొరేట్ హాస్పిటల్లో పోయి వైద్యం కూడా చేయించుకోలేక చచ్చిపోవాలి. మీరు నిర్ణయాలు ఇట్లా ఉంటాయి. వైద్యం కోసం, విద్య కోసం వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్తారు. చివరికి వస్తే హాస్పిటల్ యాజమాన్యాలతో చర్చలు కూడా చేయకుండా, వాళ్ళకి రావాల్సిన బిల్స్ కూడా పేమెంట్స్ కూడా క్లియర్ చేయకుండా ఆ వీటిని కూడా ఆపేస్తే రేపు గోసపడేదోడు, నడిమిట్లా ఆగమయ్యేదోడు. మీకు సంబంధించిన అయితే బరాబర్ అన్నీ పెట్టుకుంటారు. హెలికాప్టర్లు ఉంటాయి తయారు మీద, మీకు రావాల్సిన జీతాలు వేయించుకుంటుంటారు. మీ ఎక్కడ ఆగాయి? మీ ఆగితే ప్రాబ్లం మళ్ళీ మీకు రావాల్సిన రియంబర్స్మెంట్స్ ఆగవు, మీకు రావాల్సిన పేమెంట్స్ ఏవి ఆగవు. కానీ వీళ్ళకి ఇవ్వాల్సిన చిన్న వైద్య సౌకర్యం కూడా ఆగిపోవాలి, వాడు బాగుపడొద్దు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన వార్త ఉందిగో, ఇది ఎప్పటి నుంచో దీని గురించి మాట్లాడాలనుకున్నా నేను కూడా. నిమ్స్ హాస్పిటల్ అంటే మనకు జనరల్గా చాలా గొప్ప hospital. Nizam's Institute of Medical Sciences, ఇది ఒక ట్రస్ట్కి సంబంధించిన హాస్పిటల్. తక్కువ ధరల తక్కువ రేట్లకే మనకు ఆపరేషన్లో లేకపోతే ట్రీట్మెంట్ జరుగుతుందని ఆశ కొద్ది పోతాం నిమ్స్ హాస్పిటల్కి. కానీ అక్కడ కూడా కొంతమంది దొంగలు ఉన్నారు తెలుసా, ఒక్కళ్ళిద్దరు కాదు, ఎక్కువ మంది దొంగలు ఉన్నారు. ఒకసారి చూడండి. చక్రం తిప్పుతున్న ఏఎంఎస్ గతంలోనూ వివాదాస్పదం, తాజా లేఖతో కొత్త చిక్కులు, ఉన్నతాధికారుల క్లాస్ అంటూ నిమ్స్ ఆసుపత్రిని చక్కదిద్దేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంటే కొందరు అధికారులు తమ పైత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. పేదలకు క్వాలిటీ చికిత్స అందించేందుకు ఓవైపు కీలక నిర్ణయాలు తీసుకుంటుంటే అడ్మినిస్ట్రేషన్లోని అధికారులు వివాదాలకు కేరాఫ్గా మారుతున్నారు. ఇది నిమ్స్ ప్రతిష్టకు గండంలో మారింది. పేదలకు చికిత్స అందించడంపై ఫోకస్ పెట్టాల్సిన అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఇతర అంశాల్లో జోక్యం చేసుకొని వివాదాలను సృష్టిస్తున్నారు. తాజాగా నిమ్స్ పరిస్థితిపై మెడికల్ సూపరింటెండెంట్కు, అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్కు రాసిన లేఖ కొత్త వివాదానికి దారితీసింది. దీనిపై ఉన్నతాధికారులు కూడా ఏ ఏఎంఎస్ పై అధిక ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఏమిటా లేఖ, ఎందుకు రాశారంటూ నిమ్స్ కాన్ఫిడెన్షియల్ వివరాలను ప్రెస్ మీడియా పర్సన్లకు కొందరు ఇస్తున్నట్లు తనకు తెలిసిందని, ఇది సంస్థ ప్రతిష్టను దెబ్బతీస్తుందని ఆ లేఖలో పొందుపరిచారు. ఇగో ప్రెస్ మీడియా పర్సన్స్కి ఎందుకు ఇస్తారు చెప్పాలన్నా, ఆ దొంగలు అక్కడ ఎంత దందాల తెరదీసిరు తెలుసా. ఆడ పెట్టుకుందేమో నిమ్స్ అనేది పేద ప్రజలకి వైద్య సౌకర్యం కోసం, బట్ వాళ్ళ డ్యూటీలు అక్కడ వాళ్ళు తీసుకునే లంచాలు, అక్కడ వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అక్రమాలు ఎట్లా జరుగుతున్నాయంటే, కొంతమందిని అవుట్ సోర్సింగ్ అని చెప్పి ఆ పేరు మీద తీసుకున్నట్టుగా వాళ్ళ జీతాలని వీళ్ళు వేయించుకుంటూ ఉంటారు, లేదా వాళ్ళని పెట్టించుకోవాలంటే వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. లోపల లోపల ఒక రకమైనటువంటి విచిత్రమైన పరిస్థితి ఉంది. అదొక పెద్ద రాజకీయం. నాకు కూడా తెలిసింది, నా దాకా కూడా వచ్చింది. డెఫినెట్గా నేను అందుకే గతంలో కూడా మాట్లాడదాం అనుకున్నాను. చాలా ఉదాహరణలు ఉన్నాయి. కొందరి బ్యాంక్ అకౌంట్లకి డైరెక్ట్గా డబ్బులు కూడా చేరినాయి, అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, స్టేట్మెంట్స్ కూడా వచ్చినాయి మన దగ్గర. పూర్తి సమాచారంతోనే మాట్లాడాలని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ దొంగలు కొంతమందిని రిక్రూట్ చేసుకున్నామని చెప్పి వాళ్ళకి తక్కువ జీతం ఇచ్చి ఎక్కువ జీతాన్ని వాళ్ళ దాంట్లో వేయించుకుంటూ చెక్కులని పాస్ చేసుకుంటా అందరు కుమ్ముక్కైనరా. చాలామంది అధికారులు చాలామంది అధికారులు కుమ్ముక్కై చేస్తున్న దందా ఏంటంటే ఆ మొత్తం అక్కడ ఎంత వీలైతే అంత అక్రమార్కులకు అడ్డాగా మారిపోయింది నిమ్స్ హాస్పిటల్. ఇవాళ మనం అనుకుంటాం పోతే దవాఖానలో మంచిగా ట్రీట్మెంట్ వస్తే చాలు అనుకుంటాం, కానీ ట్రీట్మెంట్ కూడా ఇయ్యరు, తిప్పుతూనే ఉంటారు. నిమ్స్ హాస్పిటల్ పోయినోనికే కాదు కానీ గోస ఒక్కసారి దవాఖానలకు పోయి స్టార్టింగ్ కౌంటర్ కాడ ఓపీ కార్డు తీసుకున్నాక ఉంటుంది ఇక మనకి స్టార్ట్. అదో పెద్ద చెప్తే శాటభారతం. ఓ పది కిలోమీటర్లు తిప్పుతారు ఇక నిన్న అందులో. ఈడికెళ్ళి ల్యాబ్కో ఆడికో, ఏది ఆ కొనకో మిలీనియం బ్లాకో, మిలీనియం బ్లాక్లకి వెళ్ళి ఆ బ్లాక్లకు, ఆ బ్లాక్లకి నుంచి ఆడపోయి సంతకం పెట్టుకరా, ఆడ సంతకం పెట్టినాక బెడ్ కోసం ఈ బ్లాక్కి వచ్చేయి, ఈ బ్లాక్లో పోయినాక ఆ సందులకు పో, ఆ సందులకు పోయినాక ఈ తొర్రలకు జోరు, ఇళ్ళకు పోయినాక అండ్లకు పో అని ఏడిపిస్తారు. అయితే ఇది నేను పేషెంట్లకు గోస చెప్తున్నా, పేషెంట్లకు బాధ చెప్తా ఉన్నా. పేషెంట్లతోని కనుక ఎవరన్నా అటెండర్ పోతే పేషెంట్కు ట్రీట్మెంట్ చేస్తాడు దేవుడు ఎరుగు, వాడు పేషెంటే చేస్తాడు. కిలోమీటర్లు కిలోమీటర్లు తిప్పుతారు, అండ్లదాండ్లనే అండ్లదాండ్లనే. మరి ఒక్క జాగాలో పెట్టుకుంటే ఏడైతే సెట్ అయితే సెట్ అయితే కాదు. నేను అనేది చదువు రానోనికి చచ్చిపోతాడు, చదువు వచ్చినోడు ఎరుకున్నోడు తిరిగితే కూడా అర్థం కాని పరిస్థితి ఆడ. మొత్తానికి ఏం తెలియనోడు పోతేనైతే వాడిని పిచ్చోని చేస్తారు. అది నేను చెప్పేది. కనీసం అట్లున్నప్పుడన్నా డైరెక్షన్స్ ఇచ్చేటోడు, చెప్పేటోడు, పలానా జాగాలకు బెడ్ కావాలంటే ఈడికి పో, సంతకం కావాలంటే ఆడికిరా, ఆర్ఎంఓ దగ్గర కావాలంటే ఈడికి పో అని చెప్పేటోడు అని ఉంటాడంటే అది కూడా ఉండడు. కాగితాలు పట్టుకొని బిచ్చగాళ్ళ లెక్క తిరుగుతారు నిమ్స్ హాస్పిటల్ కాడ. నేను చూస్తా ఎంత బాధ అనిపిస్తుంది అంటే, సార్ సార్ ఈ బ్లాక్ గిదట ఏదో రాసిరు సార్, ఇది రాసిరు సార్, ఇది ఆడుకోవాలి సార్ అంటే వాడు పొద్దున్న దాకా ఒక్కదానికే తిరుగుతాడు. మీరు గిడ ఓపీ తీసుకోరు స్టార్టింగ్లో బ్లడ్ టెస్ట్ ఏడియాలో తెలుసా? అవతల గేట్ ఉంటుంది చూసావా, జీవీకే సైడ్ ఒక గేట్ ఉంటుంది, అవతల సైడ్ గేట్ దగ్గర ల్యాబ్ ఉంటుంది. వాడు ఈడు ఉంటాడు, ఈడికేం ఆడికి పోవడానికి లోపల ఇంటర్నల్గా ఏముండవు, వాడు నడుచుకుంటా పోవాలి. కిలోమీటర్ పైన ఉంటుంది అది, నాకు తెలిసి ఇంకెక్కువనే ఉంటుంది అది. అంత దూరం పోయి అక్కడ పోయి బ్లడ్ శాంపిల్ ఇచ్చి రావాలి. ఇచ్చొచ్చి మళ్ళీ ఈడికి వచ్చినాక రిపోర్ట్ తెమ్మంటే మళ్ళీ ఆడికి ఉరకాలి, మళ్ళీ తీసుకొచ్చి స్కానింగ్ ఎక్స్రేనో రాస్తే మళ్ళీ ఈ ఓపీకి దానికి నడిమిట్లు ఉంటుంది. ఇది అయిపోయినాక డాక్టర్ని కలవాలంటే ఇటు సైడ్ ఉంటాయి, అది అయిపోయినాక బెడ్ కోసం పోవాలంటే ఇంకో బ్లాక్లు ఉంటుంది, అంతా అయిపోయినాక పైకి తీసుకుపోమంటారు. ఆడపోయినాక స్ట్రెచర్, అది స్ట్రెచర్ అంటున్నాం, కనీసం ఆ వీల్ చైర్ పట్టుకొని గంట సేపు నిలబడింది నీకు బెడ్ దొరకదు, గంట రెండు గంటలు నిలబెడతారు ఆడ నీకు. ఆ నర్సమ్మలు సిస్టర్ అమ్మలు అయితే ఇక ఇక వాళ్ళని అసలు నెక్స్ట్ లెవెల్ వాళ్ళ గురించి మాట్లాడాలంటే సూపర్ అసలు. ఇక ఆ బాధపడతారు, మేము సేవ చేస్తాం చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ ఎక్కువ మంది దొంగలే ఉన్నారు వాళ్ళు కూడా. నెక్స్ట్ లెవెల్ పనిచేస్తారు వాళ్ళు. ఇక నువ్వెంత వాళ్ళకి పెద్ద పెద్ద డాక్టర్లను కూడా లెక్క చేయరు, వాళ్ళ సీనియర్ సిస్టర్ అమ్మలు అయిపోయి వాళ్ళు అసలు ఇక ఎవరికి ఇంటలేరు ఆడ, అంత వాళ్ళదే రాజ్యం అయిపోయింది ఆడ. అడ్మినిస్ట్రేషన్లు అట్లే ఉన్నది, నిజంగా హై లెవెల్ మేనేజ్మెంట్లు అట్లే ఉన్నది, కిందికి వస్తే పనిలో కూడా అట్లే ఉన్నది. నేను ఏమంటారు కదా, నిమ్స్ పోయేసినోడు మళ్ళా దేవుడా నాకు ఏం రావద్దు, మళ్ళా నిమ్స్కు పోవద్దని కోరుకుంటాడు. అంత దరిద్రంగా ఉంది హాస్పిటల్ అది, అట్లా తయారు చేసారు. అయితే ఇక్కడ సంస్థ ప్రతిష్టను దెబ్బతీస్తుందని లేఖలు పెట్టారంటే అది బరాబరే. అది బయట చెప్తున్నారు అంటే ఉన్నది చెప్తున్నారా, ఉన్నది చెప్తున్నారా, లేని దేవుళ్ళు చెప్పిర్రా? గోప్యమైన వివరాలు బయటకు వెళ్లకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని మెడికల్ సూపరింటెండెంట్కి లేఖ రాశారు. అన్ని డిపార్ట్మెంట్లకు ఆదేశాలు ఇవ్వని కోరారు. కాన్ఫిడెన్షియల్ వివరాలు బయటకు ఇచ్చిన సిబ్బందిని వెంటనే టెర్మినేట్ చేయాలన్నారు. కానీ మీరు మాత్రం మారరు. ఇచ్చిన వాళ్ళను మార్చాలి అని మీరు అంటారు, కానీ మరి మీరు మాత్రం మారరు. అది కాన్ఫిడెన్షియలా? దోపిడీ కాన్ఫిడెన్షియలా? అక్రమాలు కాన్ఫిడెన్షియలా? వేరే వాళ్ళ పేరు మీద డబ్బులు రాయడం కరెక్టా? ఇవి తప్పులు కావా మీకు? ఇవి తప్పులు లెక్క కనిపిస్తలేవా? వాస్తవానికి చికిత్స పరిస్థితి, రోగులకు అందుతున్న వైద్యం తీరు, సర్జరీల పరిస్థితి, డాక్టర్లు, నర్సింగ్ ఆఫీసర్లు, ఇతర స్టాఫ్ పనితీరు వంటి వాటిపై మాత్రం మీడియా ఫోకస్ పెడుతుంది. దీంతో పాటు ఇన్స్టిట్యూషన్లో తప్పులు, నిర్లక్ష్యాలు జరుగుతుంటే ఉన్నతాధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది. ఇదంతా ప్రజాశ్రేయస్సు కోణంలో మాత్రమే నిర్వహిస్తుంది. కానీ నిమ్స్ ఏఎంఎస్ రాసిన లేఖ మీడియాకు ఆంక్షలు విధించినట్టు స్పష్టమవుతుంది. పైగా ఇప్పటికే నిమ్స్లోని సెక్యూరిటీ, ఇతర స్టాఫ్స్ మీడియా వెహికల్స్ ఎంట్రీకి అబ్జెక్షన్ చెప్తున్నట్టు తెలిసింది. తమకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందుతున్నట్టు సెక్యూరిటీ స్టాఫ్ చెప్తున్నారు. ఇదంతా ఏఎంఎస్ రాసిన లేఖ వలనే అని నిమ్స్లో ప్రచారం జరుగుతుంది. ఈ వివాదం ఇప్పటికే సర్కారు దృష్టికి చేరిందంటూ ఇక నిత్యం వివాదాస్పదమే ఇది. ఇగో లక్ష్మీ భాస్కర్ ఈయన రాసిన లెటరు, ఆ రాసిన లేఖ. NIMS additional superintendent medical superintendent N Bhaskar Lakshmi Bhaskar నిత్యం వివాదాల్లోనే ఉంటారు. గతంలో రాజమండ్రికి చెందిన ఓ వైద్యుడి స్థలం వివాదంలో బంజారాహిల్స్ కేసు నమోదైంది. కరోనా సమయంలోనూ బెడ్లు అమ్ముకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పంజాగుట్ట పిఎస్లోనూ కేసు నమోదైనట్టు తెలిసింది. దళారులను పెట్టి దందా సాగించారనే ఆరోపణలు ఉన్నాయి. ఇదే అంశంపై తాజాగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగినట్టు తెలిసింది. సుమారు ఆయనపై ఆరు కేసులు ఉన్నట్టు సమాచారం. తాను చెప్పింది నిమ్స్లో వేదం అన్నట్టు వ్యవహరిస్తారని కొందరు డాక్టర్లు చెప్తున్నారు. చేసిన తప్పిదాలు బయటకు రాకూడదనే ఉద్దేశంతోనే మీడియాపై ఆంక్షలు విధిస్తున్నారనే చర్చ కూడా జరుగుతుంది. దీనిపై సర్కార్ ఫోకస్ పెట్టిందని గుర్రుగా ఉందని సమాచారం. ఎట్లా ఉంటుందంటే ఆ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నంటారు కానీ అందులో తప్పిదాలను బయట పెడతలేరు. లోపల జరుగుతున్నటువంటి ఆ అక్రమాలని బయటకు మాట్లాడనిస్తలేరు. మాట్లాడితే ఇగో ఇట్లా తప్పిదాలు అన్నట్టు. ఇప్పుడు ఆయన లేఖ రాసినందుకు, ఆ విషయం చెప్పినందుకు మొత్తం ఆయన గురించి సరే గతంలో ఆయనది ఏంది కథ ఇవన్నీ చెప్పిండ్రు, ఓకే. అయితే ఇస్తున్నాడు అని చెప్పి అంతగానం బాధ అవుతుంది కదా, మీడియాకు వస్తున్నాయి అని చెప్పి అంటా ఉన్నారు కదా, ఆంక్షలు పెడతా ఉన్నారు కదా. మరి మనకు బుద్ధి ఉండాలి కదా, మనం ఎందుకు తప్పిదం చేయాలి? మరి మనం ఎందుకు కరెక్ట్గా ఉండకూడదు? నిజంగా దారుణం అది. ఇంకా చాలా ఉంటాయి తెలుసా నిమ్స్కు సంబంధించి. నా దగ్గర గతంలో నేను చాలా మందితో మాట్లాడినా, మాట్లాడినప్పుడు వాళ్ళు మస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఇంకా కూడా ఇంకా కూడా తీసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. మామూలు విషయం కాదు వాళ్ళు చేసేది. అకౌంట్స్లోకి వెళ్ళిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్టేట్మెంట్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. భవిష్యత్తులో నేను డెఫినెట్గా ఇటు నేను బయట పెడతా. అందుకోసమే ఇవి నా దగ్గర ఉన్నాయి ఇవన్నీ కూడా. మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినాకనే మాట్లాడదామని ఆగిన. ఎందుకంటే సగం సగం చెప్తే కూడా మీ ఆధారాలు ఇచ్చిన వాళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందాక ఏం చెప్పారు, ఆ ఇచ్చిన వాళ్ళు ఎవరో పట్టుకోవాలి, వాళ్ళని టెర్మినేట్ చేయాలి. నేనేమంటున్నా, ఇచ్చినోని కాదు పట్టుకోవాల్సింది, చేసేటోని పట్టుకోవాలి, దొంగను పట్టుకోవాలి. అంటే చూసి చెప్పినోని తప్ప. మరి రైట్గా ఉండాలనే బుద్ధి ఉండాలి కదా, సోయి ఉండాలి కదా వాళ్ళకి.